దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము రెండవ పేతురు ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము ధ్యానించుకుందాము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మనిచ్చాడు, కానీ పిరికి తనము కలిగినటువంటి ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. ఈ యొక్క వాక్యము చాలా బలమైనటువంటిది. మరి దేవుని యొక్క ఆత్మను బట్టి మనము జీవించగలము. మన సొంత శక్తి, జ్ఞానము, బలము మరి మన తలంపులను బట్టి కాదు. కాబట్టి ఈ వాక్యంలో మనం చూసినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, దేవుడు మనకు శక్తి అంటే స్ట్రెంగ్త్, పవర్. పవర్ అనేది ఉన్నప్పుడు బలముగా మన పనులు చేసుకోవడానికి, ధైర్యంగా మనం ఆలోచించుకోవడానికి, ముందుకు సాగేటట్టు దేవుడు మనకు శక్తి కలిగినటువంటి ఆత్మనిచ్చాడు. కానీ బలహీనపడి, భయపడిపోయి, కృంగిపోయి, నలిగిపోయేటటువంటి ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించలేదు. ప్రేమ కలిగినటువంటి ఆత్మనే మనకిచ్చాడు. కాబట్టి దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మనం కూడా ఈ లోకంలో ఉంటూ ప్రేమ కలిగి జీవించాలి. ఇతరులను మనము ప్రేమపూర్వకంగా పలకరించడమే కానీ, మరి వారితో సన్నిహితంగా ఉండడమే కానీ, కృంగిన వారికి ఆదరణ ఇచ్చేటటువంటి వారిగా మరి ప్రేమను మనం పంచాలి. మరి ఈ లోకంలో సమస్తం గతించిపోతుంది, కానీ ప్రేమ ఒక్కటే నిలిచి ఉంటుందట. మరి దేవుని ప్రేమ మనలో ఉంటే మనము మన తల్లిదండ్రులను కానీ, మన అక్క చెల్లెలను, అన్నదమ్ములను, బంధుమిత్రులను, స్నేహితులను, మరి ఎవరైనా సరే మరి మానవులను, సృష్టిని మనం ప్రేమించగలము. ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మ అంటే ఇమీడియట్గా టెంప్ట్ అయిపోయి మరి వెంటనే ఆహారము కొరకు తన యొక్క జ్యేష్ఠత్వాన్ని అమ్ముకునేటటువంటి ఆత్మ కాదు. మనము సెల్ఫ్ కంట్రోల్డ్ అనమాట. మనము మాట్లాడినా, మనకు కోపం వచ్చినా, లేదా మన యొక్క అనుదిన జీవితంలో మనకు మన మీద మనకు కంట్రోల్ ఉండేటటువంటి ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మనిచ్చాడు. పిరికితనము కలిగినటువంటి ఆత్మను దేవుడు మనకు ఇవ్వలేదు. పిరికితనము చాలామంది ప్రతి చిన్నదానికి భయపడిపోతారు. అందుకని మరి దేవుడు ఏమంటున్నాడంటే, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. దేవుడు మనకు పిరికితనం ఇవ్వలేదు. పిరికివారు పరలోక రాజ్యంలో ప్రవేశించరంట. కాబట్టి ప్రతిదానికి భయపడిపోతూ, వణికిపోతూ, కృంగిపోతూ ఇక అలా జీవించడానికి దేవుడు మనకి ఇవ్వలేదు. కానీ దేవుని యొక్క ఆత్మ శక్తి కలిగినది, మరి బలము కలిగినది, ప్రేమ కలిగినది, తర్వాత మనకు ధైర్యము కలిగినటువంటి ఆత్మ. భయపడకుండా మరి ధైర్యముగా మన అనుదిన జీవితంలో ఎదుర్కొనేటటువంటి అనేకమైనటువంటి సమస్యలను, కష్టాలలో, నష్టాలలో అన్నిటిలో కూడా మరి దేవుని ఆత్మ కలిగి ధైర్యముగా జీవించుటకు దేవుడు మనకు కృప చూపును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ వాక్యం చేత మీరు బలపరచబడి ఉంటే మీ యొక్క కమెంట్స్ని మాకు పెట్టండి. ప్రార్థన అవసరతలున్నా మీరు మాకు ప్రార్థన అవసరతల నిమిత్తం మీ కమెంట్స్లో పెట్టండి. మాకున్నటువంటి ప్రార్థన వీరులు మీ కొరకు ప్రార్థిస్తారు. God bless you.